హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో ఇడ్లీ దోశల్లోకి నారింజకాయతోటి ఎంతో టేస్టీగా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నిమ్మకాయలతోటి మనం ఎలా అయితే రకరకాల రెసిపీస్ చేస్తామో అలాగే నారింజకాయలతో కూడా అన్ని రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నారింజకాయ బాగా పుల్లగా ఉంటుంది కదా, నారింజకాయతోటి Chutney ఏంటి అనుకుంటున్నారా? మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ నారింజకాయ చట్నీని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ 4 నారింజకాయలను తీసుకున్నానండి. నారింజకాయ మొదల్ని కొంచెం నైఫ్తో కట్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా తొక్క మొత్తాన్ని తీసేసుకోవచ్చు. ఈ నారింజకాయ పైన ఉండే తొక్క వలన చేదు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం కాయలన్నిటికీ తొక్కలు తీసేసుకున్న తర్వాత మాత్రమే చేతుల్ని శుభ్రంగా కడుక్కుని అప్పుడు ఈ తొనలను సెపరేట్ చేసుకోవాలి. లేదంటే పచ్చడి చేదు వచ్చే అవకాశం ఉంటుంది. నారింజకాయ తొనల లోపల ఉండే గింజల వల్ల కూడా పచ్చడి చేదు వస్తుంది. ఈ గింజలను ఈజీగా తీసుకోవడం కోసం ముందు కత్తెరతోటి ఈ తొనలను రెండు భాగాలుగా చేసుకున్నట్లయితే లోపల ఉండే గింజలను చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలాగే మొత్తం తొనల్లో నుండి గింజలను సెపరేట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ని పెట్టుకుని అందులోకి 2 స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు మినపప్పును వేసుకోండి. తర్వాత ఇందులోనే ఎండుమిరపకాయలను వేసుకోవాలి. నారింజకాయల పులుపును బట్టి ఎండుమిరపకాయలను వేసుకోవాలండి. నేను ఇక్కడ 15 కాయల వరకు తీసుకున్నాను. ఇలా వీటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా పోపు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసుకుని ఉంచుకున్న తొనలను వేసుకోవాలి. తొనలను సెపరేట్ చేసుకునేటప్పుడు ఏమైనా రసం ఎక్కువగా వచ్చినట్లయితే ఆ రసాన్ని కూడా వదిలేయకుండా మొత్తం వేసుకోండి. ఇలా మొత్తం తొనలు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ఉప్పును వేస్తున్నానండి. వీటితో పాటుగా 3 టేబుల్ స్పూన్ల బెల్లాన్ని కూడా వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి ఉప్పు, బెల్లం, కారం కరెక్ట్గా ఉంటేనే పచ్చడి రుచి బాగుంటుంది. నీళ్లు వేయకుండా అలాగే మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పచ్చళ్ళలోకి పోపు కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఈ పచ్చడిని ఇలాగే తీసుకుంటారు. ఇడ్లీ, దోశ, గారి ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే కాంబినేషన్ కింద తీసుకోవచ్చు.
ఇలా ప్రిపేర్ చేసిన ఈ నారింజకాయ Chutney ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటే 2 రోజుల వరకు కూడా నిలవ ఉంటుంది. ఎప్పుడు చేసే రెగ్యులర్ చట్నీలు కాకుండా ఇలా ఒకసారి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన నారింజకాయ తోటి చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.